హాయ్ అండి, నమస్తే. Welcome to Lucky Lakshith channel. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఆనియన్స్తో మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ మసాలా కర్రీ రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుందండి. నేనైతే పరోటాతో ఈరోజు రెసిపీ చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్ ఆదా అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులో వీటితో పాటు మొక్కజొన్న, శనగపప్పు, ఓట్స్, సోయాబీన్ ఫ్లోర్ అయితే ఉంటుంది. చపాతీ, రోటీ, పుల్కా ఏదైనా కూడా చాలా స్మూత్గా వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్కి బదులుగా నెయ్యిని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఈ పిండిని మొత్తం బాగా కలుపుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా అలానే గట్టిగా కాకుండా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ మసాలా కర్రీ కోసము ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను టూ ఆనియన్సే తీసుకున్నానండి. వీటితోనే ఇద్దరు ముగ్గురికి సరిపడే కర్రీ అయితే అవుతుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ని కట్ చేసుకొని పైన పొట్టంతా తీసుకోవాలండి. ఇలా పొట్టుని తీసేసి ఒక చెక్కని రెండు ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఆనియన్ కర్రీ కనుక ఆనియన్ క్లియర్గా కనిపించాలన్నమాట. అందుకనేసి ఒక చెక్కని ఇంకా రెండు ముక్కలు చేసుకొని పైన ఉన్న ఒక్కొక్క లేయర్ని తీసుకోవాలి. పెద్ద సైజులో తీసుకొని చిన్నవన్నీ పోపు పెట్టడం కోసం యూజ్ అవుతాయని చిన్నవన్నీ గుండగా తరిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకొని ఒక టమాటా నాలుగైదు ముక్కలనే చేసుకోవాలండి. మిక్సీలో వేసి స్మూత్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం తీసుకునే ఆనియన్ క్వాంటిటీ బట్టే టమాటాలు కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఆనియన్స్ తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను. ఈ విధంగా అయితే గ్రేవీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అందుకనేసి వీటిని అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇందులోకే ఒక కప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసుకున్నానండి. పోపు పెట్టిన తర్వాత కూడా పెరుగు యాడ్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ నేను ఈ విధంగా మిక్సీ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని మనం ముందుగా లేయర్స్లా చేసుకున్న ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లోన కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి ముందుగా గుండగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టిన పెరుగు, టమాటా పేస్ట్ని అయితే వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ మసాలా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల చిటికెడు సరిపడా వేసుకొని కలుపుకోవాలి. వీటన్ని దగ్గర అయ్యేంత వరకు వేయించుకోవాలి. పేస్ట్ లాగా అయిపోయేంత వరకు వేయించుకున్నాక ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి.
అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఎక్కువగా వాటర్ యాడ్ చేయ అవసరం లేదండి. ఆల్రెడీ అన్నీ ఫ్రై అయిపోయాయి కాబట్టి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. కర్రీ అనేది దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మన దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు అండి, లేకపోతే లేదు, అది ఆప్షనల్ అనమాట. నా దగ్గర ఉంది, వేసాను. ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించేయాలండి. ఆనియన్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టేనే. కర్రీకి కాంబినేషన్గా పరోటా అయితే చేస్తానని చెప్పాను కదండి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోంచి మనకి సరిపడే క్వాంటిటీలో చపాతీ చేసుకుంటాం కనుక సరిపడే అంత ముద్ద తీసుకొని నేనైతే పరోటా కోసమని ఫస్ట్ అయితే పామేసుకున్నాను చపాతీ లాగా. మేము ఎక్కువగా చపాతీ తినమండి, పరోటాయే పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇంకా ఒకటి రెండు ఉండిపోతే నెక్స్ట్ డే పాలు వేసుకొని తింటారు కాబట్టి పరోటా లాగే చేస్తానన్నమాట ఎక్కువగా. ఇలా పామేసుకొని ఇందులోకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఇవి లేయర్ లాగా చేసేయాలండి. పరోటాలు అందరికీ తెలిసినవే కదా, ఇంకా చెప్పనవసరం లేదు. ఈ విధంగా మొత్తం ఆయిల్ రాసేసి మళ్ళీ కొద్దిగా పిండి అయితే వేసుకొని పాముకోవాలి. ఈ విధంగా పామేసిన తర్వాత వీటిని ముందుగా ప్యాన్ అయితే హీట్ చేసి పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లోనే ప్యాన్ పెట్టుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ని అయితే రాసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ రాసేసి మనం ముందుగా పాము పెట్టిన పరోటా అయితే వేసుకొని పైన కూడా మళ్ళీ ఆయిల్ అనేది రాసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా కూడా తిప్పుతూ ఈవెన్గా పరోటా అయితే కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి లేయర్లుగా కూడా నీట్గా వస్తుందన్నమాట. ఆనియన్ మసాలా కర్రీతో పరోటా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.